ఓం నమో బ్రహ్మణే నమో అస్త్వగ్నయే నమః పృథివీ నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ యజ్ఞేశాయ నమః. త్రిశాహస్రాగ్నియుక్త వ్యూఢ పౌండరీక Yagam ఇది. ఈ యాగంలో విశేషం ఏంటంటే ఉత్తర వేది అనగా యాగములు ఏ వేదికలో జరుగుతాయో అది ఇక్కడ గరుడాకారంలో పదిహేను ప్రస్తారములతో వస్తుంది. దీంట్లో విశేషం ఏమిటంటే ప్రథమ సాహస్రం అని, ద్విసాహస్రం అని, త్రిసాహస్రం అని మూడు రకాల సా వేదికలు ఉన్నాయి. అంటే గరుడాకారాన్ని తయారు చేసేందుకు ఐదు ప్రస్తారములు ఒక విధానం, పది ప్రస్తారములు ఒక విధానం, పదిహేను ప్రస్తారములు. ఒక్కొక్క ప్రస్తారానికి రెండు రెండు వందల ఇష్టకల చొప్పున ఆ ఆకార సంపాదనానికి వినియోగింపబడతాయి. అట్లా ఐదు ప్రస్తారములు అంటే ఐదు రెళ్ళు ఐదు రెండు వందలు వెయ్యి అయితే అది ప్రథమ సహస్రం అని అంటారు. ఇదే ఆకారాన్ని పది ప్రస్తారములతో సంపాదించి అంటే పది రెళ్ళు రెండు వందలు రెండు వందలు చొప్పున పది రెండు వందలు రెండు వేలు అయి కనుకైతే ద్విసాహస్రం అవుతుంది. ఇవే ఆకారాన్ని పదిహేను ప్రస్తారములతో తీసుకొచ్చి కనుక మనం పెట్టినట్లయితే అక్కడ మూడు వేలు ఇష్టకలు అవుతాయి. అంటే రెండు రెండు వందలు రెండు వందలు చొప్పున పదిహేను రెండు మూడు వేలు. దీనికి ప్రమాణం ఏం చెప్పారంటే ప్రథమ సహస్ర ప్రమాణం జానుదగ్ధం అని చెప్పారు, అంటే మోకాలి వరకు. రెండో సహస్ర ప్రమాణం పది ప్రస్తారములు వచ్చేసరికి నాభిదగ్ధం అంటే మధ్యప్రదేశం వరకు వస్తుంది. ఆ తర్వాత ఆశ్చర్య గ్రీవదగ్ధం అంటే మూడో దీని దీని దగ్గరికి వచ్చేసరికి ఎంత ఎత్తు వస్తుందంటే పదిహేను ప్రస్తారములు పెట్టేసరికి గ్రీవదగ్ధం గొంతు వరకు వస్తుంది. దీ ఈ ఈ రకంగా ఈ విధులు ఇట్లా చెప్పబడ్డాయి. మూడు మూడు సహస్రాల వరకు చెప్పబడ్డాయి. ఇకపైన ఒకవేళ మనం ఆచరించినప్పటికీ పదిహేను ప్రస్తారముల కంటే ఇష్టగా ఎక్కువ పెరగదు. ఇష్టగా ప్రమాణముల్లో కొంచెం తేడా వచ్చినప్పటికీ ప్రస్తారములు ఇన్నే కాబట్టి ఇక్కడతో సమాప్తి. ప్రస్తారముల యొక్క ఇది పెరగడం అనేది ఇక్కడతో సమాప్తి అయిపోతుంది. ఇదే త్రిశాహస్రం అనేది పరిపూర్ణం. అట్లాగే క్రతువులలో స్తుతిశస్త్రములకి ఈ యుగంలో ఈ కాలంలో సుమారుగా అన్నీ వినియోగింపబడేది వినియోగపడేది పౌండరీక యాగంలో.
పౌండరీక యాగము దాన్నే దానికంటే ఇంకొంచెం ఇంకొక వేరే ద్వాదశాహ క్రతువు. ఈ రెండే మనకి ఇప్పుడు ఉన్న వాటిల్లో పెద్ద క్రతువులు. ద్వాదశాహ దాంతో సమానమైందే ఈ వ్యూఢ Poundarikam కూడా. ఎందుకంటే ఒక ఆవృత్తి ఎక్కువైనప్పటికీ ఒక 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 హస్య అది ఆవృత్తమైన హస్య అవుతుంది కాబట్టి అదే యాగమే ఇది. కాబట్టి మొత్తం దాంతో సమానమైన Yagam ఇది. కా అందుకని మంత్రములన్నింటికీ కూడా వినియోగం అనేది ఈ యాగంలో జరుగుతుంది. అది విశేషం. అంటే చెప్పబడినటువంటి ఏ ప్రస్తారములైతే ఉన్నాయో ఆ ప్రస్తారములన్నింటికీ కూడా వినియోగము ఈ యాగంలో జరుగుతుంది. అట్లాగే ఉత్కృష్టమైనటువంటి స్తుతశస్త్రములు ఏవైతే ఉన్నాయో వాటికి పరిపూర్ణమైనటువంటి వినియోగం ఇక్కడ జరుగుతోంది. ఈ రెండు ఇట్లా ఉండగా ఇంకో విశేషం ఏంటంటే ప్రథమ సాహస్రంలో కొన్ని మంత్రములు ఆధ్వర ప్రయోగంలో ఈ ఇష్టక ఉపసంహరణానికి సంబంధించిన మంత్రములు కొన్ని ఉండిపోతున్నాయి. మొత్తం అన్నింటికీ వెయ్యి ప్రస్తా వెయ్యి ఇష్టకల్లో అన్ని మంత్రాలకి వినియోగం కావట్లా. కనుక కనుక కొన్ని మంత్రాలు నక్ష అంటే ఉదాహరణకి నక్షత్రేష్టకలు అని అనుకుందాం, కృత్తికా నక్షత్రం అని అని తీసుకుందాం ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా. అట్లాగే ఇంకా ప్రాణాపాన భృతులని కొన్ని ఉన్నాయి. ప్ర ప్రస్తుతం మనం కృత్తికా నక్షత్రేష్టకుల గురించి ఇందాక మనం వేదం చెప్పుకోవడం జరిగింది కనుక దాని గురించి మనం మాట్లాడుకుంటే వాటికి ప్రథమ సహస్రంలో వినియోగం అనేది జరగలేదు. అది ద్విసాహస్రంలో జరుగుతుంది. ద్విసాహస్రంలో జరిగిన దానికంటే కూడా ఇంకా కొంచెం విస్తృతంగా అదే మంత్రము లేనప్పటికీ వాటికి ప్రదేశములన్నీ కూడా ఇంకా ఇంకా కొంచెం విస్తృతిగా లభించేట్లుగా అన్ని ప్రస్తారములు ఉన్న ఉన్నందువల్ల అక్కడ నక్షత్రేష్టక ఉపసంహరణ జరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ Yagam ఏమిటంటే, ఈ యాగంలో విశేషం ఏంటంటే ఇది ఇక్కడ ఆధ్వర ప్రయోగం అంటే యజ్ఞం మూడు వేదాలతో సంబంధించింది అయితే, ఆధ్వర ప్రయోగం అనేది యజుర్వేదానికి సంబంధించింది అయితే, అట్లాగే స్తోత్రం అనేది సామవేదానికి సంబంధించింది అయితే, అట్లాగే శస్త్రం అనేది ఋగ్వేదానికి సంబంధించింది అయితే, ఈ మూడు వేదముల్లో ఎంతవరకు మనం యజ్ఞంలో వినియోగించగలమో అన్ని మంత్రములన్నీ కూడా వినియోగింపబడేట్టుగా ఉండేటువంటి Yagam ఇది మహాయాగం. ఈ దీంట్లో కేవలం ఒక ఏంటి ఆధ్వర మంత్రములకే పూర్తి వినియోగం అని కాదు, అటు సామ సామవేదంలో ఉండేటువంటి వాటికి కూడా అంటే ప్రాయ అంటే చాలా వరకు దీంట్లో మనకి వినియోగం అయిపోయింది. దీని తర్వాత ఏమైనా కొద్ది మంది కొద్ది కొన్ని కొన్ని అంశాలే ఉంటాయి తప్ప ఎక్కువ శాతం అనేది దీంట్లో వినియోగింపబడిపోయింది. కనుక ఈ వ్యూఢ పౌండ త్రిసాహస్రాగ్నియుక్త వ్యూఢ పౌండరీక Yagam అనేది చాలా గొప్ప క్రతువు. దీంట్లో నక్షత్రేష్టకుల గురించి మనం కనుక చెప్పుకోవాలి అంటే అంటే అది ఒక చాలా పెద్ద విషయం. సామాన్యంగా సామాన్యంగా ఏంటంటే లోకక్షేమార్థం ఈ యాగములు జరుగుతాయి అనే విషయంలో ఏ విధమైన సందేహము లేదు, ఎవరికి సందేహం లేదు. సంకల్పం వారు చెప్పినప్పటికీ అంటే వారు ఫలం పొందడంతో పాటు లోకం కూడా విశేషమైన ఫలం పొందుతుంది అనే దానికే మనం వేదాలన్నీ కూడా అంటే ఆ విషయాన్ని చెప్పినాయి. దాంట్లో నక్షత్రేష్టకోపధానం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని తీసుకుంటే మన గోళకాధ్యాయం ఒక అంటే మనకు భూగోళానికి భూగోళం ఉన్నది. ఈ భూగోళ గోళం చుట్టూ ఏమున్నాయంటే నక్షత్రాలు ఉన్నాయని వాళ్ళు అంటారు. అంటే ఈ నక్షత్రములు ఎలా ఉన్నాయి అంటే అంటే ఇట్లా ఇక్కడ నుంచి ఆరంభించి దక్షిణం నుంచి కొన్ని కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. అట్లాగే ప్రత్యేక భాగాన్ని ఆరంభించి మళ్ళీ తూర్పు వరకు కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఇటువంటి నక్షత్రముల్ని మొత్తం చుట్టూగా పెట్టుకుని భూమి మధ్యలో ఉన్నది అని చెప్పి అంటే ఒక శాస్త్రకారులు చెప్పేటువంటి విధానం. దాంట్లో లోతైన విషయాలు ఇంకా ఉండొచ్చు కాక ఇంతవరకు మనం మనం తీసుకుంటే, అట్లాగే ఈ సూర్యుడి యొక్క గతి కూడా దీన్ని అనుసరించే ఉంటుంది. ఈ సూర్యుడి యొక్క గతి, సూర్యచంద్రులు ఇద్దరు, సూర్యుడి యొక్క గతి చంద్రుడి యొక్క గతి ఈ నక్షత్రాలను అనుసరించే ఉంటుంది. నక్షత్రాలను అనుసరించి ఉన్నప్పుడు ఈ చంద్రుడు మధ్యస్థానానికి వెళ్తే సూర్యుడు ఇటు మధ్యస్థానానికి వస్తాడు. వీళ్ళిద్దరూ కలుసుకునే సమయం ఒకటి ఒక సమయం ఉంటుంది. అంతే. దాని పూర్ణమాస్య అంటే ఇద్దరు సమయ సరైనటువంటి భిన్న ప్రదేశాల్లో, సమానమైన భిన్న ప్రదేశాల్లో ఉన్నప్పుడు పూర్ణమాసి అని, అంటే సమమైన ప్రదేశంలో ఉన్నప్పుడు అమావాస్య అని ఈ రకంగా చెప్తారు. కనుక ఏంటంటే ఇవన్నీ కూడా నక్షత్ర గతిని అనుసరించి సూర్యచంద్రుల యొక్క గతిని అనుసరించి వచ్చేవి కనుక ఈ నక్షత్రేష్టకల మధ్యలో పూర్ణమాసేష్టక ఉపధానం, అమావాస్యేష్టక ఉపధానం అనేది కూడా జరుగుతుంది అది అని అని ఉంది.
పూర్ణమాసీం ఆరభ్య పూర్ణమాసీం అంతతః.
ఇప్పుడు నేను ఇక్కడ ఉండే సమయానికి అనుసరించి ఆ మంత్రాలకి అర్థం మాత్రం పూర్తిగా చెప్పట్లేదు, కానీ ఒక చిన్న విషయం చెప్పి నేను ఇక్కడితో పూర్తి చేస్తాను. ఈ ఈ ఉపధానం చేసే విధానం ఎలా ఉన్నది అంటే, మొట్టమొదలు ఆరంభం కృత్తికా నక్షత్రం నక్షత్ర. దీంట్లో ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. అంబాదులాని దత్నిరభ్రయంతి మేఘయంతి వృషయంతి చ పునీకా అని సప్తకృత్తికలు ఉన్నాయి. ఈ సప్తకృత్తికల యొక్క ఉపధానం ఒక రకంగా ప్రథమ సహస్రంలో జరిగింది. ప్రథమ సహస్రం కాదు, పది సహస్రంలోనే జరుగుతుంది. అంటే సప్తకృత్తికా అంబానామాసీత సప్తకృత్తికా అని జరుగుతుంది. కానీ మరి అప్పుడు అక్కడే కృత్తికా నక్షత్రం అక్కడే వినియోగం అయిపోయింది కదా, మరి నక్షత్ర ఎష్టకలు వినియోగం కాలేదేమిటి అని కూడా మనం అనుకోవచ్చు. వినియోగం కాలేదని ఎలా అంటున్నారు అనుకోవచ్చు. కానీ సమిష్టి అది అవన్నీ కూడా ఒక్కొక్క రూపంలో వినియోగం అయిన అయినప్పటికీ సమిష్టి రూపంలో వినియోగం కాలేదు. అదిగాక అది కూడా కృత్తికా నక్షత్రం మాత్రానికే ఈ విషయం. రోహిణి నక్షత్రం నుంచి అసలు అక్కడ వినియోగమే కాలేదు. కనుక ఈ సప్తకృత్తికల్ని ఒకచోట, అట్లాగే మనకి భూ అంతరిక్ష లోకంలో పైన కూడా భూ భూ భూమి చుట్టూ కూడా ఏడు కృత్తికలు కలిపి ఒకచోట ఉంటుంది.
అందుకనే మనకి కృత్తికా నక్షత్రం పెట్టుకునే మనకి మేషాది సంక్రమణములు అవన్నీ కూడా ఆరంభమవుతుంది. అంటే దాన్ని బట్టి కూడా మనం మేష సంక్రమణం ఎప్పుడు అవుతుంది ఏమిటి అని సూర్యగతిని కూడా మనం చెప్పడానికి వీలవుతుంది అన్నమాట. కాబట్టి అక్కడ ఏం చెప్తుందంటే నక్షత్రేష్టకా ఉపదధాతి ఏతాని వై దివో జ్యోతిగుం శితాన్యేవావరుంధే సుకృతాం వా ఏతాని జ్యోతిగుం శయన్నక్షత్రాణి తాన్యేవాప్నోతి అథో అనూకాశమేవైతాని జ్యోతిగుం సుకృతే స్వర్గస్య లోకస్యానుఖ్యాతి అనండి.
तानि वै दिवो ज्योतिगुंसि आकाशमेवैतानि ज्योतिगुंसि
నక్షత్రేష్టకోపధాన బ్రాహ్మణం అంటారు దాన్ని. బ్రాహ్మణం అనగా ఏం చేస్తుందంటే ఈ పని ఇలా చేయాలి అని చెప్పేది విధాయక వాక్యం అంటారు దాన్ని బ్రాహ్మణాన్ని. అంటే విధానం చేసేది, అంటే విధానం విధానం చేసేది అంటే అర్థం ఏంటంటే ఈ పని ఈ రకంగా ఇట్లా చేయాలి అని మనం దేని నుంచి తెలుసుకుంటామంటే అది బ్రాహ్మణ వాక్యం నుంచి తెలుసుకుంటాం. కాబట్టి అటువంటి బ్రాహ్మణ వాక్యం ఏం చేస్తుందంటే నక్షత్రేష్టకోపధానం చేయాలి అని చెప్తుంది. ఎందుకు చేయాలని కూడా చెప్తుంది. అంటే చేయాలి అని చెప్పే వాక్యం బ్రాహ్మణం ఎందుకు చేయాలని కూడా చెప్తుంది. ఏతాని వై దివో జ్యోతిగుంషి తాన్యేవావరుంధే. దివో జ్యోతిగుంషి ద్యులోకాన్ని ప్రకాశింపజేసేవి అంటే ద్యులోకంలో ఉండేటువంటి ఈ జ్యోతిష్యులు ఏమిటంటే ఇవే నక్షత్ర నక్షత్రములు. వీటిని సుకృతాం వా ఏతాని జ్యోతిగుంషి అని అని కూడా చెప్తోంది. సుకృతినహ అంటే ఎవరు అంటే ఇటువంటి వారు యజ్ఞయాగాదులు చేసి మహత్తరమైనటువంటి యజ్ఞయాగాదులు చేసి ఎవరైతే పుణ్యాత్ములు అయి ఉంటారో వాళ్ళు సుకృతినహ అని అని అనబడతారన్నమాట. కాబట్టి సుకృతాం వా ఏతాని జ్యోతిగుంషి అంటే ఎవరైతే సుకృతులు యజ్ఞయాగాది కర్మలు అత్యుత్కటమైనటువంటి పుణ్యకర్మలు చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళనే నక్షత్ర రూపంగా చెప్తోంది. ఏతాని జ్యోతిగుంషి అని వాళ్ళే ఈ జ్యోతిష రూపములు. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ప్రకాశమే ఇక్కడ ఉన్నది. అందుకనే మనం ఎవరైనా పెద్దవాళ్ళు గురించి మాట్లాడుకునేప్పుడు నక్షత్రం లాంటి వాళ్ళు ఎలా రాలిపోయారనో ఏదో మాట్లాడుతూ ఉంటాం. అంటే అంటే ఆ వాళ్ళకి ఆ అటువంటి విలువ ఉన్నది అని అర్థం. అంటే అటువంటి పుణ్యకర్మ అనుష్ఠించిన వాళ్ళు వాళ్ళు నక్షత్ర స్వరూపంగా మనం మన లోకంలో కూడా వాడుక వాడుకలో ఉంటున్నాం. అది వేదమే చెప్తోంది. తాన్యేవాప్నోతి అటువంటి వాటిని వీళ్ళు పొందుతారు. అథో అనూకాశమేవైతాని జ్యోతిగుం సుకృతే సువర్గస్య లోకస్యానుఖ్యాతి. ఇంకా కూడా ఏమవుతుందంటే వీళ్ళు ఈ నక్షత్రేష్టకోపధానం చేసిన చేసినందువలన విశేషమైనటువంటి ప్రకాశం ఏర్పడి స్వర్గలోకం స్వర్గలోకానికి కూడా వీళ్ళు అంటే వెలుగునిచ్చే వాళ్ళు అవుతారు. అంటే నక్షత్రాలు అసలు మామూలుగా రాత్రిలో మనం ఏమైనా కొంచెం కొంచెం చూడగలుగుతున్నాము అంటే కారణం ఏమిటి అసలు అని ఆలోచిద్దాం. రాత్రి చీకటిగా ఉంటుంది కదా మొత్తం, పగలైతే సూర్యుడు ఉన్నాడు అనుకోవచ్చు, రాత్రి సూర్యుడు కనిపించట్లేదు కదా, మరి ఎలా ఎలా కొంచెమైనా కనిపిస్తోంది అంటే అంటే సూర్యుడిచ్చే వెలుగుని మనం ఒకవేళ రాత్రిపూట పొందలేకపోయినా మరి కొంచెం కనిపించడమో మరి వెళ్ళటమో, ఎందులో పోనీ చంద్రుడు వెలుగు అందాం కాసేపు. చంద్రుడు వెలుగు అంటే చంద్రుడు వెలుగు కూడా అమావాస్య రోజు ఉండదు కదా, అప్పుడు మరి పౌర్ణమాస అయితే బాగా వెన్నెలగా ఉంటుంది అని చెప్పి అనుకోవచ్చు. అమావాస్య రోజు ఎట్లా వెలుగుంది? అసలు అమావాస్య రోజు ఏమీ కనిపించకుండా ఉంటుందా? కానీ కొంత కనిపిస్తుంది కదా. అంటే ఆ రోజున నక్షత్ర ప్రకాశం ఉంటుంది. కాబట్టి నక్షత్ర ప్రకాశం అనేది ఎప్పుడూ ఉండేది అని అర్థం. అంటే సూర్యచంద్రముల యొక్క ప్రకాశములు మారిపోతున్నప్పటికీ నక్షత్ర ప్రకాశం అనేది ఎప్పుడూ ఉండేది అని అర్థం. కాబట్టి ఆ నక్షత్ర ప్రకాశాన్నే అంటే అది ధ్రువం నక్షత్ర, అందుకనే వాటి నక్షత్రములకి ధ్రువం అని పేరు. వాటికి అంటే అవి అవి ఎప్పుడూ స్థిరంగానే ఉన్నాయి, వాటి ప్రకాశం కూడా ఎప్పుడూ ఉంటుంది. అయితే చంద్రుడి ప్రకాశం ఉన్నప్పుడు అవి మనకి ఇంకా కొంచెం ఈ చంద్రప్రకాశంతో అది అవి మనం ఎక్కువగా మనం వాటి ప్రకాశాన్ని మనం అనుభవించలేకపోవచ్చు. అంటే సూర్యప్రకాశం ఉన్నప్పుడు అవి కనిపించకపోవచ్చు. కానీ ఎప్పుడూ నక్షత్రాలు ఉన్నాయి. కాబట్టి సుకృతాంబ ఏతాని జ్యోతి, అందుకనే జ్యోతిషి అనే శబ్దం అనేది నక్షత్రాలకి ఎక్కువ వర్తిస్తుంది. అంటే ఎప్పుడూ ప్రకాశంగానే ఉన్నాయి, అవి ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటాయి. అంటే వాటికి కనిపించకపోవడం అంటూ ఎప్పుడూ లేదు. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు మనకి సూర్యుడికి రాత్రిపూట కనిపించకపోవడం ఉంది, అమావాస్య రోజు చంద్రుడు కనిపించకపోవడం ఉంటుంది. కానీ వీటికి ఎప్పుడు కనిపించకపోవడం మరి లేదు కనుక కనుక జ్యోతిష్ స్వరూపములు అవి. అందుకే కాబట్టి అటువంటి జ్యోతిష్ స్వరూపములైనటువంటి నక్షత్రములకు కూడా ఒక ప్రకాశాన్ని ఇచ్చేటువంటి ఈ ఏది అంటే ఈ ఉపధానమే. అటువంటి ఉపధానం కలిగినవి ఏవి అంటే ద్విసహస్ర త్రిసహస్రాదులు కనుక ఆ అటువంటి యాగములు కనుక మనం అంటే అనుష్ఠించినట్లయితే కాబట్టి లోకక్షేమం అనేది ఇప్పుడు మనకు వస్తుందా రాదా అనే ప్రశ్న సమాధానం మనకు వచ్చింది. ఎందుకంటే జ్యోతిష్యులకే ఒక జ్యోతిష్ఠవాన్ని సంపాదించేటువంటి ఉపధానం అయింది అంటే నక్షత్రములు మనకి చక్కగా అందుకనే అక్కడ పురస్తాదన్యా ప్రతీచీరపదధాతి పశ్చాదన్యా ప్రాచీస్తస్మాత్ ప్రాచీనాని చ ప్రతీచీనాని నక్షత్రాన్ని ఆవర్తంతే. ఉపధాన క్రమంలో అంటే పూర్వ అంటే పూర్వభాగం నుంచి ఆరంభించి ప్రత్యేక భాగం దాకా వచ్చాం, మళ్ళీ ప్రత్యేక భాగం నుంచి ఆరంభించి పూర్వభాగానికి వెళ్తాం. ఇట్లాగే ఎప్పుడూ నక్షత్రాలు కూడా సంచరిస్తూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. ఈ నక్షత్రాలు సంచరించినంత వరకు ఈ భూలోకం అంతా కూడా మనకి రక్షింపబడుతూ ఉంటుంది. ఆ భూలోకంలో ఉన్నటువంటి మనకు కూడా రక్షణ ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి ఈ ఈ ఫలాన్ని మనం సంపాదించాలి అంటే కేవలం అనుష్ఠానం ద్వారానే సంపాదించాలి. అందులో కూడా వేరే వేరే అనుష్ఠానాల కంటే కూడా నేరుగా సాక్షాత్తుగా వేదం చెప్పినటువంటి ఏ నక్షత్రేష్టకోపధానం చేసి ఆ నక్షత్రముల యొక్క అనుగ్రహాన్ని, ఆ నక్షత్ర స్వరూపాన్ని మనం పొందుతామో తద్వారా మరి లోకక్షేమం అనేది మనకి స్పష్టమవుతోంది కదా. కాబట్టి ఆ అటువంటి అనుష్ఠానాన్ని తప్పకుండా మనం దర్శించి అట్లాగే దాని తాలూకు ఫలాన్ని మనందరం పొందాలి అనేది ఈ యాగముల యొక్క పరమ తాత్పర్యము, వేదం యొక్క పరమ తాత్పర్యము. కనుక ఇటువంటి యాగముల్లో మనందరం కూడా పాలు పంచుకుని తప్పకుండా దాని యొక్క ఫలాన్ని లోకాన్ని లోకానికి అందించాలి అని చెప్పి అటువంటి ఫలాన్ని ఆ యజమానుల ద్వారా లోకమంతా కూడా పొందాలి అని మరొకసారి భగవంతుని ప్రార్థిస్తూ నేను ఇక్కడితో నా నా మాటలను ముగిస్తున్నాను.